Hi friends, welcome to Jyothirmayam study circle. మనకి రీసెంట్గా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఎఫ్ఎస్ఓ సంబంధించి రిజల్ట్ అనేది ఇచ్చారండి. సుమారుగా ఈ రిజల్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మన అకాడమీ తరపు నుంచి కూడా చాలామంది సెలెక్ట్ అయ్యి ఉన్నారు, వాళ్ళకి కూడా కంగ్రాచు కంగ్రాచులేషన్స్ అండి. ఒక్కసారి చూడండి ఎంతమంది ఇచ్చారు అని అంటే two thousand three hundred forty six members యొక్క రిజల్ట్ ఇందులో ఇవ్వడం జరిగిందండి. అంటే మనం వన్ is to twelve కానీ వన్ is to fifteen కానీ అనుకున్నాం, కానీ సరే one is to twenty three అంటే టూ హన్ ఒక పోస్ట్కి ఇరవై మూడు మంది అలా తీశారండి. Two thousand three hundred forty six members వరకు తీశారు మొత్తానికి. చూడండి చూపిస్తాను, ఇదిగోండి two thousand three hundred forty six మన ఎఫ్ఎస్ఓకి సంబంధించిన రిజల్ట్. అలాగే ఎఫ్బిఓ కూడా వచ్చిందండి, అది కూడా ఒకసారి చూసుకోండి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ ఎఫ్బిఓ క్యాండిడేట్స్ కూడా కంగ్రాచులేషన్స్ అండి. అయితే ఈ ఎఫ్ఎస్ఓకి మన అకాడమీ నుంచి మనం బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఇదిగోండి మన బుక్ ఇది, Abhishek publications forest section officer general forestry. ఈ book full detailed previous years questions ఏవైతే ఉన్నాయో వాటి ఫుల్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్స్ అండి. ఈ బుక్ ఎవరైతే చదివిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ సెలెక్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యారండి. వాళ్ళు మాకు మెసేజెస్ కూడా చేశారు, ఎలా అయితే ఉన్నాయో ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ ఎక్స్ప్లెనేషన్స్లో ఉండేవన్నీ. సుమారుగా ఈ ఎక్స్ప్లెనేషన్స్ నుంచి ఈ క్వశ్చన్స్ నుంచి సుమారుగా మనకి ఫిఫ్టీ నైన్ క్వశ్చన్స్ వరకు వచ్చాయండి. మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇవ్వండి fifty nine questions with proofs. ఇగోండి collecting one twenty ninth question ఇది, చూసుకోండి ఒకసారి. మీరు బుక్ ఎవరి దగ్గర అయితే ఉందో ఆ బుక్స్లో సంబంధించిందన్నీ చూసుకోండి. ఈ పీడిఎఫ్ మన గ్రూప్స్లో ఉంటుంది, మన గ్రూప్లో పెడతాం, ఒకసారి చూసుకోండి. మీరు ఆ బుక్ ఉన్న వాళ్ళు పీడిఎఫ్ ఆ మొత్తం చూసుకుంటే మీకే అర్థమవుతుంది వచ్చాయా లేదా అని చెప్పి, మనం ఎలా ఇచ్చాము ఏంటి ఎక్స్ప్లెనేషన్స్ క్లియర్గా తెలిసిన వాళ్ళకి, క్లియర్గా ఎక్స్ప్లెనేషన్స్ చదివిన వాళ్ళకి కూడా క్లియర్గా అర్థమయ్యే విధంగా అన్నీ క్లియర్గా ఇచ్చామండి. మంచి బుక్ ఇది ఏపీఎఫ్ఎస్ఓకి మాత్రం. ప్రస్తుతానికి మార్కెట్లో ఇటువంటి బుక్ అనేది లేదు. మనం ఇంకా కుదిరితే ఇంకా మంచి ఎగ్జామ్ డేట్ ఇంకా టైం ఉంది అని అంటే మనమే బుక్ రిలీజ్ చేసే అవకాశం కూడా ఉందండి, అది కూడా ఆలోచించండి. ఈ ప్రీవియస్ ఇయర్స్ బుక్స్ విత్ ఎక్స్ప్లెనేషన్సే ఎంత బాగా వచ్చిందంటే ఇంకా బుక్ అంటే ఇంకా బాగా వస్తుంది. ఇగోండి ఫుల్ ఎక్స్ప్లెనేషన్స్ ఎక్కడెక్కడ ఏమున్నాయి ఫుల్గా. ఇదిగోండి four forty one page with page number ఇవన్నీ కూడా ఇచ్చామన్నమాట. ఎక్స్ప్లెనేషన్స్ ఏవి ఏంటి ఇవేంటి ఇవేంటి మొత్తం.
మొత్తం ఎక్స్ప్లెనేషన్స్. కొన్ని డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చాయి, కొన్ని ఎక్స్ప్లెనేషన్స్లో నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ అనమాట. ఇదిగోండి, ఈ క్వశ్చన్స్ డైరెక్ట్గానే కవర్ అయ్యింది ఇది మనకి. ఇది చూడండి, para predatory food, parasitic food, parasitic food chain, forest dieback. ఇదిగోండి, ఫారెస్ట్ డైబ్యాక్కి సంబంధించి మనం కూడా ఇచ్చాము ఇందులో. ఇందులో ఫారెస్ట్ డైబ్యాక్ ఏంటి, క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇవన్నీ. మీకు ఈ బుక్ కావాలనుకుంటే మాత్రం double nine eight five zero six nine three eight zero ఈ నెంబర్కి వాట్సాప్లో ఈ నెంబర్కి కాల్ చేయడం లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఈ బుక్ అనేది ఆర్డర్ వస్తుంది. లేదు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకుంటామంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది, తీసుకోవచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు డీటెయిల్స్ కూడా తెలుస్తాయండి. ఓకేనా, ఒకసారి చూసుకోండి. మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం ఈ బుక్ చాలా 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 ఉపయోగపడుతుంది. నెగ్లెక్ట్ చేయొద్దు, ఈ ఆపర్చునిటీని మిస్యూజ్ చేసుకోవద్దు, ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు వాట్సాప్లో మీకు వాట్సాప్లో కానీ నెంబర్ కాల్ చేసినా కానీ మీకు ఈ బుక్ అనేది డీటెయిల్స్ అన్నీ చెప్తారు. దానికి అడ్రస్, అమౌంట్, ఎలా ఫోన్పే చేయాలి ఏంటి, దానికి సంబంధించినవన్నీ చెప్తారనమాట. ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలి, ఇంకా బుక్ గురించి ఇంకా ఏంటి అని చెప్పి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ నెంబర్కి చేయండి, కాంటాక్ట్ చేయండి. ఇంకా మీకు బుక్ కావాలనుకుంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉంది, అక్కడ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనండి. ఎవరైతే ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ త్వరలోనే కూడా ఉండబోవచ్చు. ఇవి ఈ ఎవరైతే ఈ క్యాండిడేట్స్ ఉన్నారో two thousand three hundred forty six మన బుక్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెనేషన్స్ మళ్ళీ ఆ బుక్ ఒకసారి మళ్ళీ చూసుకోండి, చదువుకోండి మంచిగా. ఈ బుక్ మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఓకేనండి. ఈ క్యాండిడేట్స్కి అందరికీ మరోసారి congratulations. Thank you, thank you very much.